శివాయ గురవే నమః. జాతక దోషాలను తొలగించే అద్భుత బ్రహ్మసూత్ర శివలింగం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ మహానగరంలోని సికింద్రాబాద్లో మహీంద్రా హిల్స్ అనే ప్రాంతంలో ఉన్న శివగంగేశ్వర ఆలయంలో అద్భుతమైన మహిమాన్వితమైన బ్రహ్మసూత్ర శివలింగం తేజోవంతంగా విరాజిల్లుతున్నది. నిత్యం అభిషేకాలు పూజలతో అలరారుతున్న మహిమాన్వితమైన బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్న ఈ బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకాలు చేసిన కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మజ్ఞాన తత్పరులైన మహర్షులచే స్థాపించబడిన అత్యంత మహిమాన్విత శివలింగాలుగా భాసిల్లుతూ నిత్యం పూజలు అందుకుంటున్న శివలింగాలను బ్రహ్మసూత్ర శివలింగాలు అంటారు. ఇవి అత్యంత అరుదైనవి, ద్వాదశ జ్యోతిర్లింగముల వలె మహిమాన్వితములైనవి. నాటి మహర్షులు ప్రతిష్ఠించిన ఈ బ్రహ్మసూత్ర శివలింగాలు కాలక్రమంలో మళ్లీ ఉద్భవించినవి కావచ్చు, లేదా ఆనాటి ప్రాచీన శివాలయాల జీర్ణోద్ధరణలో మళ్లీ మనకు కనిపించినవి కావచ్చు, లేదా నేడు శివారాధనలో నిష్ఠాగరిష్ఠులైన శిల్పులు మలచినవైనా కావచ్చు. ఏవైనా యావత్ భారతావనిలో బ్రహ్మసూత్ర శివలింగాలను వేలపై లెక్కించవచ్చు. ఈ బ్రహ్మసూత్ర శివలింగం గురించి భక్త కన్నప్ప లాంటిదే ఒక కథ అక్కడక్కడ మనకు వినిపిస్తూ ఉంటుంది.
ఈ యొక్క ప్రాంతము పూర్వం మహేంద్రగిరిగా పిలువబడుతూ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతము మహేంద్ర హిల్స్ అనేటువంటి పేరుతోటి పిలువబడుతూ ఉన్నది. ఇక్కడే అక్కడ ముందుగా ప్రతిష్ఠించినటువంటి ఆలయం శివాలయం. ఆ యొక్క శివుడు కూడా బ్రహ్మసూత్రము కలిగినటువంటి ఆలయం కాబట్టి అనేక మంది భక్తులు ఈ శివరాత్రితో పాటు ప్రతిరోజు కూడా వచ్చి ఎంతోమంది దర్శనం చేసుకుంటూ ఆ యొక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ప్రసిద్ధిని అందరికీ చెబుతూ ఉన్నారు.
కలియుగ ఆరంభంలో నందికేశ్వరుడు అనే పండితుడు శివయ్యకు మహాభక్తుడు. నిత్యం శివనామ జపంతో రుద్ర నమ్మక చమకాలతో స్వామికి అభిషేకం చేసి అటుపై అలంకరణ ధూపదీప నైవేద్యాల సమయంలో శ్రావ్యంగా శివకీర్తనలు పాడేవాడట. ఆ మహాభక్తుడి నిస్వార్థ సేవ, శ్రావ్యమైన గలమాధుర్యానికి పరమశివుడు ఎంతో పారవస్యంతో తన్మయం చెందేవాడట. అలా కొంతకాలం గడిచేసరికి నందికేశ్వరుడికి వయోభారం కలిగింది. అప్పుడే ఆ మహాభక్తుడికి ఒక కోరిక కలిగింది. ఎంత కష్టమైనా ఈ భూమండలంలోని దివ్య తేజకాంతులతో అలరారుతున్న మహిమాన్వితమైన స్వయంభు లింగాలను దర్శించాలనుకుని పయనమయ్యాడు. అలా నడుస్తూ వీలైన చోటల్లా ఆగి దొరికిన ఫలాలను భుజిస్తూ శివతత్వాలను పాడుతూ అక్కడ ప్రజలకు శివభక్తుల గాథలు తెలుపుతూ అలా సాగిస్తున్నాడు ప్రయాణం.
ఎంత మాత్రం ప్రయాణ సదుపాయాలు లేని ఆ రోజుల్లో స్వయంభులింగాల దర్శనం మామూలు విషయం కాదు కదా. అలసట, ఆయాసం అడ్డుపడుతున్నా తన ప్రయత్నం మానుకోలేదు నందికేశ్వరుడు. అలా మహాదేవుడు తన భక్తుడి అవస్థలను చూసి తట్టుకోలేక స్వయంగా ఒక సాధువు రూపంలో ఎదురువచ్చి, ఏమి పండితోత్తమా, ఎటువైపు మీ నడక అంటూ మాట కలిపాడు. అందుకు నందికేశ్వరుడు తన కోరికను ఎకరువు పెట్టాడు. వెంటనే సాధు రూపంలోని పరమశివుడు కొంత ఆశ్చర్యం నటించి, ఈ వయసులో ఈ ప్రయాస ఎందుకయ్యా? నీ గుడిలోని శివలింగాన్నే స్వయంభు శివలింగం అనుకుని పూజలు చేసుకోవచ్చు కదా, ఈ తిరిగే శ్రమ తగ్గుతుంది అని అంటాడు. అప్పుడు నందికేశ్వరుడు, స్వయంభు శివలింగం అంటే సాక్షాత్తు మహాదేవుడే. నేను నా స్వామిని స్వయంభు శివలింగం ఆవిర్భవించిన పవిత్ర క్షేత్రంలోనే దర్శించుకోవాలి అని తన దృఢ సంకల్పాన్ని తెలియజేస్తాడు. తన భక్తుడి కోరిక నెరవేర్చడానికి అక్కడికి దగ్గరలోనే మహర్షులు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్ర శివలింగమును చూపించి, ఈ శివలింగ దర్శనమే అన్ని స్వయంభు శివలింగాల దర్శనంతో సమానం. ఈ శివలింగానికి రుద్ర నమక చమకాలతో అభిషేకించు, తప్పకుండా నీకు స్వామి దర్శనం లభిస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు సాధువు. నందికేశ్వరుడికి బ్రహ్మసూత్ర శివలింగం అద్భుతంగా శోభాయమానంగా ప్రకాశిస్తూ దర్శనమిస్తుంది. అక్కడే నందికేశ్వరుడికి అన్ని దివ్యక్షేత్రాల స్వయంభు శివలింగాల దర్శనం కూడా కలుగుతుంది. అలాగే బ్రహ్మసూత్ర శివలింగం నుంచి పరమేశ్వరుడి దర్శనంతో నందికేశ్వరుడికి పుణ్యగతి కలిగింది. మహాదేవుడు నందికేశ్వరుడిని ఒక వరం కోరుకోమంటే, స్వామి, నాకు బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం వల్ల ఎలాంటి పుణ్యం కలిగిందో అదేవిధంగా కలియుగాంతం వరకు మనుషులందరికీ ఈ బ్రహ్మసూత్ర శివలింగ దర్శనంతో పాపాలు నశించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి నీ నామస్మరణతో పుణ్యగతులు కలిగే విధంగా వరం ప్రసాదించమని కోరుకుంటాడు. ఇలా నందికేశ్వరుడి అపారమైన శివభక్తితో మహర్షులచే ఆరాధించబడే బ్రహ్మసూత్ర శివలింగం నేడు మనందరికీ అందుబాటులో ఉంది.
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమ శివాయ శివాయ నమో ఓం నమ శివాయ శివాయ నమో. డమ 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 డమరో బాజే దిమిదక దిమిదక మృదంగ బాజే దిమిదక దిమిదక మృదంగ బాజే. హర హర మహాదేవా హర హర మహాదేవా హర హర మహాదేవా హర హర మహాదేవా.
ఎక్కడ బ్రహ్మసూత్ర శివలింగం ఉంటే అక్కడే మహిమాన్వితమైన స్వయంభూ శివక్షేత్రాలు ఉంటాయి. అక్కడే మహాదేవుడు పార్వతీ సమేతంగా కొలువుదీరి ఉంటాడు. కాశీకి వెళ్ళలేని వారు బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకం చేసినా, పూజలు చేసినా, ఆలయం వద్ద దీపం వెలిగించిన పరమేశ్వరుడి అపార కరుణ కలుగుతుందని పండితులు అంటారు. ఇటువంటి శివలింగాన్ని ఏ రోజు దర్శించుకున్నా జన్మధన్యమవుతుంది. ప్రత్యేకించి బ్రహ్మసూత్ర శివలింగాన్ని మాస శివరాత్రి, మహాశివరాత్రి రోజుల్లో కానీ, సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసిన రోజున కానీ, సోమావతి అమావాస్య రోజున కానీ, సోమవారం నాడు వచ్చే పౌర్ణమి రోజున కానీ, లేదు ఎవరికి వీలైన రోజుల్లో వారు కానీ దర్శనం చేసుకుంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడినే దర్శించుకున్నంత ఫలితం కలుగుతుంది. ఇలాంటి విశిష్టత కలిగిన రోజుల్లో బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు భక్తులు.
హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా. ఓం నమ శివాయ శివాయ నమో, ఓం నమ శివాయ శివాయ నమో. డమ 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 డమరో బాజే, దిమిదగ దిమిదగ మృదంగ బాజే. హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా.
ఈ కలియుగంలో కలిదోష నివారణకు శివయ్య అని ఆర్తితో పిలిస్తే ఓయ్ అని పలికి నమ్మిన వారిని ఆదుకునే భక్త సులభుడు బోలాశంకరుడు. అడిగిన వారికి లేదనకుండా సర్వస్వం ఇవ్వగలిగిన వాడు పార్వతీ వల్లభుడు. శివయ్య లేని ప్రదేశం ఈ చతుర్దశ భువనాలలో, అండపిండ బ్రహ్మాండాదులలో లేదనే చెప్పాలి. ఈ సకల చరాచర విశ్వానికే నాథుడు శివుడు కాబట్టే విశ్వనాథుడయ్యాడు. ఎప్పుడైనా నీకు తోచినప్పుడు శివ, భవ, హర, శంకర, పార్వతీ వల్లభ అని నాలుగు మాటలు అనుకో, పరవశించిపోతాడు పరమశివుడు. అమ్మతో చెబుతాడు, పార్వతి చూడు, నా భక్తుడు మనల్ని ఎంత ఆప్యాయంగా స్మరిస్తున్నాడో అని అంటాడు. అలా మనపై శివయ్య చూపిస్తున్న అభిమానానికి అమ్మవారు కూడా సంతోషిస్తారు. మరి ఇద్దరు ఆశీస్సులు ఉంటేనే కదా మనం సుఖశాంతులతో ఉండేది. మరి ఎప్పుడైనా మీ దగ్గరలోని బ్రహ్మసూత్ర శివలింగం ఉంటే తప్పక దర్శించండి. సాక్షాత్తు మహాదేవుడి దర్శన భాగ్యంగా భావించండి. మీ జాతక చక్రంలోని అనేక దోషాలను, విపరీత నష్టాలను తొలగించుకోండి. ఈ జగత్తుకే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని ఆకాంక్షిస్తూ సర్వం శివపార్వతుల చరణారవిందార్పణమస్తు.